అందరికీ నా ప్రణామములు. ఈరోజు మనం భారతదేశపు మహత్తరమైన ఆధ్యాత్మిక గ్రంథం Ramayanam పూర్తి కథను తెలుసుకోబోతున్నాం. Ramayanam కేవలం ఒక కథ కాదు, అది ధర్మం, సత్యం, త్యాగం, భక్తి వంటి విలువలకు మార్గదర్శి. మీరందరూ ఆరంభం నుండి చివరి వరకు శ్రద్ధగా వింటే Ramayanam లోని ప్రతి సంఘటనలోనూ కొత్త ప్రేరణను పొందగలుగుతారు. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. AI ఇమేజెస్తో మీకోసం కొత్తగా చూపించడం కోసం ఈ వీడియోను మీకు అందిస్తున్నాము. ఆ శ్రీరాముడి చరిత్రను మీరు విని అందరికీ షేర్ చేయండి. Ramayanam లోని ప్రతి అనుభూతిని ఆస్వాదించి తరించండి. జై శ్రీరామ్. Ramayanam అనేది భారతీయ సంస్కృతిలో ఒక అమూల్యమైన ఇతిహాసం. ఇది హిందూ పురాణాలలోనే అత్యంత ప్రాముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వాల్మీకి మహర్షి ద్వారా సంస్కృతంలో రచించబడిన ఈ మహాకావ్యం ధర్మం, నీతి, పితృవాక్య పరిపాలన, సతీధర్మం వంటి అనేక మానవతా విలువలను తెలియజేస్తుంది. మొత్తం 24,000 శ్లోకాలతో 7 కాండాలుగా విభజించబడిన Ramayanam శ్రీ మహావిష్ణువు 7వ అవతారమైన శ్రీరాముని జీవితగాథ. ఈ కావ్యం కేవలం ఒక కథ కాకుండా ధర్మానికి అధర్మంపై విజయం ఎలా లభిస్తుందో, కుటుంబ సంబంధాల ప్రాముఖ్యత ఏమిటో మరియు మంచి చెడుల మధ్య పోరాటాన్ని సూక్ష్మంగా వివరిస్తుంది. Ramayanam ప్రతి తరానికి స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప కావ్యం. ఇది మానవులకు ఉన్నతమైన జీవన మార్గాన్ని చూపిస్తుంది. అందుకే Ramayanam ని ఆదికవి కావ్యంగా మరియు శ్రీరాముడిని మర్యాదా పురుషోత్తముడుగా కీర్తిస్తారు. దశరథ మహారాజు అయోధ్యను పాలించిన రఘువంశానికి చెందిన గొప్పరాజు. ఇక్ష్వాకు వంశస్థుడైన ఈయన రాముడి తండ్రి. దశరథుడు గొప్ప పరాక్రమవంతుడు, ధర్మపాలన చేసేవాడు. ఆయన తన ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేసేవాడు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర మరియు కైకేయి. దశరథుడు యువరాజుగా ఉన్నప్పుడు ఒకరోజు వేటకు వెళ్లాడు. సరయు నది వద్ద ఒక జంతువు నీరు త్రాగే శబ్దం వినిపించింది. శబ్దభేది విద్య తెలిసిన దశరథుడు ఆ శబ్దం ఆధారంగా బాణం వేశాడు. కాని ఆ శబ్దం నీరు త్రాగుతున్న శ్రవణ కుమారుడిది. దశరథుడి బాణానికి శ్రవణుడు మరణించాడు. శ్రవణ కుమారుడు అంధులైన తన తల్లిదండ్రులకు సేవ చేస్తుండేవాడు. శ్రవణుడి తల్లిదండ్రులు తమ కొడుకు మరణానికి దుఃఖించి దశరథుడికి కూడా పుత్ర వియోగంతో బాధపడి మరణిస్తావని శపించారు.
ఈ శాపం దశరథుడి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. దశరథుడికి చాలా కాలం సంతానం కలగలేదు. ఆయన ఈ బాధతో కుంగిపోయాడు. వశిష్ఠ మహర్షి సలహా మేరకు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేయడానికి సంకల్పించాడు. ఈ యాగం ఋష్యశృంగ మహర్షి పర్యవేక్షణలో జరిగింది. యాగం పూర్తయ్యాక యజ్ఞగుండం నుండి దేవదూత బయటకు వచ్చి 3 భాగాల పాయసాన్ని దశరథుడికి ఇచ్చాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు పంచి ఇచ్చాడు. కౌసల్యకు పాయసంలో సగం భాగం ఇచ్చాడు. దీనివల్ల ఆమెకు రాముడు జన్మించాడు. సుమిత్రకు పాయసంలో 4వ వంతు 2 సార్లు ఇచ్చాడు. దీనివల్ల ఆమెకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. కైకేయికి పాయసంలో 4వ వంతు ఇచ్చాడు. దీనివల్ల ఆమెకు భరతుడు జన్మించాడు. ఈ నలుగురు కుమారులు జన్మించడంతో దశరథుడు ఆనందంతో పొంగిపోయాడు. ఇది మొత్తం అయోధ్యకు ఒక మహోత్సవంలా మారింది. రాజమందిరం ఆనందంతో నిండిపోయింది. పుట్టినరోజు నుండి రాముడు, లక్ష్మణుడు విడదీయరాని సోదరులయ్యారు. లక్ష్మణుడు ఎప్పుడూ రాముడి దగ్గరే ఉండాలని తపించేవాడు. రాముడి లేని క్షణం తనకు శాంతి ఉండదని భావించేవాడు. చిన్నతనంలో ఆడేటప్పుడు, నిద్రపోవడానికి కూడా రాముడితో పాటు ఉండేవాడు. రాముడు చిన్నప్పటి నుండే శాంత స్వభావం, ధైర్యం, కరుణ, ధర్మబుద్ధి కలవాడు. లక్ష్మణుడు చురుకైన స్వభావం, కాని రాముడి పట్ల అపారమైన ప్రేమతో నిండినవాడు. భరతుడు, శత్రుఘ్నుడు కూడా పరస్పరం అనుబంధంతో ఉండేవారు. ఆ నలుగురు రాజకుమారులు అతి ప్రేమతో, సఖ్యతతో పెరిగారు. వారిలో శ్రీరాముడు ఎప్పుడూ ప్రశాంతంగా ధర్మాన్ని పాటించేవాడు. ఆయన తన తండ్రి దశరథుడికి ఎంత ఇష్టమో తల్లి కౌసల్యకు అంతే ఇష్టం. రాజకుమారులు చిన్ననాటి ఆటలలోనే ధైర్యం, నాయకత్వం, సహనం చూపించేవారు. రాముడు ఎల్లప్పుడూ సత్యం, న్యాయం పాటించేవాడు. లక్ష్మణుడు రాముడి మాటే వినేవాడు. వీరి ఆటలలో కూడా వారి భవిష్యత్ గుణాలు ప్రతిబింబించేవి. రాజు దశరథుడు తన నలుగురు కుమారులను చూసి అపారమైన సంతోషం పొందాడు. ముగ్గురు తల్లులకు రాముడంటే ఎంతో ఇష్టం. రాముని ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టేవారు కాదు. మిగతా ముగ్గురు బిడ్డల కంటే రాముడంటేనే ఎంతో ఇష్టం. రాముడు కూడా తన తల్లులను ఎంతో మర్యాదగా సేవలు చేసినేవాడు. యువరాజులకు విద్య నేర్పడానికి దశరథుడు గురువు వశిష్ఠుడి వద్దకు పంపాడు.
వశిష్ఠుడు వారికి వేదాలు, శాస్త్రాలు, ధనుర్విద్య మరియు రాజనీతిని బోధించాడు. రాముడు ప్రతి విద్యను చాలా త్వరగా నేర్చుకున్నాడు. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు కూడా గురువుకు తగిన శిష్యులుగా ఎదిగారు. వారికి కేవలం విద్యలే కాకుండా ధర్మం, నీతి, విలువలు కూడా బోధించబడ్డాయి. ఈ బాల్యంలోనే వారు భవిష్యత్తులో గొప్ప వీరులుగా, ధర్మాత్ములుగా మారడానికి పునాదులు వేసుకున్నారు. రాముడు వేదాలు, ధర్మశాస్త్రాలు, న్యాయశాస్త్రం, తత్వజ్ఞానం అన్నింటిలోనూ అగ్రగణ్యుడు. ఆయన విలువిద్యలో అత్యంత నైపుణ్యం కలవాడు. రాముడు ధైర్యం, శాంతం, కరుణ, ధర్మపాలనలో ఆదర్శప్రాయుడు. అందుకే ఆయనను మర్యాదా పురుషోత్తముడు అంటారు. లక్ష్మణుడు రాముడి అనుబంధంతో ప్రసిద్ధి. విలువిద్య, ఖడ్గకళలు, యుద్ధరంగంలో అతను అగ్రగణ్యుడు. లక్ష్మణుడు తన అన్న రాముడికి అంకిత భావంతో జీవించేవాడు. వనవాసంలో రాముని వెంటనే ఉండి సీతమ్మను రక్షించినవాడు. భరతుడు తన తల్లి కైకేయిలా ధైర్యవంతుడు, న్యాయప్రియుడు. ఆయన రాజకీయ విద్య, ప్రజలతో మెలిగే విధానం, రాజధర్మంలో నైపుణ్యం కలవాడు. భరతుడు నిజాయితీ, త్యాగబుద్ధి, అన్నల పట్ల భక్తి కోసం ప్రసిద్ధి చెందాడు. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు రాజ్యాన్ని తాను స్వీకరించకుండా రాముని పాదుకలను సింహాసనంపై ఉంచి సేవ చేసినవాడు. శత్రుఘ్నుడు చిన్నప్పటి నుంచే చురుకైన, శక్తివంతుడైన యోధుడు. ఆయుధ విద్యలో, ముఖ్యంగా గదాయుద్ధంలో నైపుణ్యం కలవాడు. అతని స్వభావం భరతుని అనుసరించే విధంగా ఉండేది. రాజకార్యాలలో భరతునికి తోడుగా, సహాయంగా ఎల్లప్పుడూ ఉండేవాడు. ప్రియమైన భక్తులారా, ఇంతవరకు మీరు వినింది Ramayanam లోని బాలకాండం భాగం. శ్రీరామ జననము, అయోధ్య వైభవము, గురువుల ఉపదేశములు అన్నీ మనసును హత్తుకునేలా ఉంటాయి. ఈ కథ ద్వారా ధర్మం, భక్తి, నీతి ఎంత ముఖ్యమో మనకు తెలియజేస్తుంది. Ramayanam వినే ప్రతివారికి పాపాలు తొలగి మనసులో శాంతి కలుగుతుంది అని వాల్మీకి మహర్షి ఆశీర్వదించారు. అందుకే మీరు ఈ వీడియోని పూర్తి వినడం, చూడడం ఒక పుణ్యకార్యమే. ఇక ముందు Ramayanam లోని మరో అధ్యాయాన్ని వినడానికి మా వీడియోలను తప్పక చూడండి. వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. ధన్యవాదాలు.